వరంగల్ నగరంలో అతి భారీ వర్షం కురిసింది. అతి భారీ వర్షంతో అయితే ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయి ఎక్కడికక్కడ నీరు కూడా రోడ్లపై నిలిచిపోయింది. దాదాపు గంట సేపు అతి భారీ వర్షం కురవడంతో అయితే ఎక్కడికక్కడ బ్రిడ్జిల కింద కావచ్చు, అలాగే మ్యాన్ హోల్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు పొంగి అయితే పొరుతున్నాయి. మనం చూసుకోవచ్చు. ఆర్టీసీలు బస్సులు కూడా డిపోలకు పరిమితమయ్యాయి. ఎందుకంటే రోడ్డుపై మోకాళ్ళు లోతు, ఆ పైన కూడా వాటర్ ఉండడంతో అయితే వెహికల్స్ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. కాశీబుగ్గ, Rangasaipet, కరీమాబాద్ లాంటి ప్రాంతాల్లో అయితే చాలా వరకు నీరు నిలిచిపోయింది. మనం చూసుకున్నట్లయితే లోతట్టు ప్రాంతాల్లో షాపుల్లోకి, ఇళ్లలోకి నీరు చేరడంతో అయితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోపక్క అక్కడ కార్పొరేషన్ సిబ్బంది కూడా నీటిని తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గడిచిన 12 గంటల్లో వరంగల్ జిల్లాలో యావరేజ్గా 92.9 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా అయితే అధికారులు చెప్తున్నారు. అది అత్యధికంగా సంఘంలో 202.4 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా ఖిలా వరంగల్లో 140.5 మిల్లీమీటర్లు, వర్ధన్నపేటలో 93.3 మిల్లీమీటర్లు, పర్వతగిరిలో 107.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు చెప్తున్నారు. దీంతో అక్కడ ప్రజలైతే తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇంకా మనం చూసుకోవచ్చు, వచ్చే 4 రోజులు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా వరంగల్లో వరదలు వచ్చిన సందర్భాలు చూసాం. ఈ నేపథ్యంలో అక్కడ ప్రజలైతే భయపడిపోతున్నారు. ఎందుకంటే చాలా చోట్ల అక్కడ చెరువులు కావచ్చు, అలాగే మానహోళ్ళు కావచ్చు, ఈ డ్రైనేజీలు కావచ్చు, చాలా చోట్ల కబ్జాలకు గురయ్యాయి. ఈ నేపథ్యంలో నీరు ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో అయితే ఇళ్లలోకి నీరు వస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్న అధికారులు కానీ ఎవరైనా అక్కడ ఉన్న స్థానిక నేతలు కావచ్చు, వారు కూడా ప్రజలు ఏం కోరుతున్నారంటే ముఖ్యంగా ఈ డ్రైనేజ్ సంబంధించి కూడా అన్ని క్లియర్గా పనులు చేపట్టాలని, లేకపోతే వర్షాకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పేసి కూడా ప్రజలు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే చాలా చోట్ల ఇళ్లలోకి నీరు వెళ్ళడంతో అయితే అక్కడ నివాసితులు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా చోట్ల ఇంట్లోకి నీళ్లు వెళ్ళి రైసు మొత్తం కూడా తడిసిపోయాయి. కొంతమంది అయితే ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళి అయితే అక్కడ సహాయక చర్యల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇంకా 4 రోజులు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచన చేసింది.